ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ పద్దెనిమిది చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సాలీ రైడ్ అనే మహిళ ఎస్టీఎస్ సెవెన్ మిషన్లో అంతరిక్షంలోకి ప్రయాణించిన మొదటి అమెరికన్ మహిళగా చరిత్ర సృష్టించారు. ఆమె ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఈ ఘనత సాధించారు. ఆమె ప్రయాణం ఆరు రోజుల పాటు కొనసాగింది. ఈ మిషన్లో ఆమెతో పాటు మరో నలుగురు ఉన్నారు. ఈ మిషన్లో సాలీ రైడ్ మొదటి షటిల్ ప్యాలెట్ ఉపగ్రహాన్ని ఉపయోగించడంలో కీలక పాత్ర పోషించింది. సాలీ రైడ్ సాధించిన విజయాలు అంతరిక్ష పరిశోధనలో మహిళలు పాల్గొనడానికి మార్గం సుగమమైంది. పంతొమ్మిది వందల ఎనభైలో హ్యూమన్ కంప్యూటర్గా ప్రసిద్ధిగాంచిన శకుంతలాదేవి గణితంలో రికార్డు సృష్టించారు. పదమూడు అంకెల రెండు సంఖ్యలను కేవలం ఇరవై ఎనిమిది సెకండ్లలో గుణించి గిన్నిస్ ప్రపంచ రికార్డును సాధించారు. ఈ ఘనత ఆమెకు వేగవంతమైన మానవ గణనగా గుర్తింపు తెచ్చిపెట్టింది. శకుంతలాదేవి బెంగళూరులో జన్మించారు. చిన్నప్పటి నుంచి గణితంలో అద్భుత ప్రతిభ కనబరిచారు. హ్యూమన్ కంప్యూటర్గా పేరుగాంచారు. శకుంతలాదేవి గణిత విజ్ఞానాన్ని ప్రచారం చేయడమే కాకుండా అనేక పుస్తకాలు కూడా రాశారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో విప్లవ నారి ఝాన్సీరాణి లక్ష్మీబాయి మరణించారు. గ్వాలియర్ యుద్ధంలో బ్రిటిష్ వారితో పోరాడుతూ మృతి చెందారు. ఝాన్సీరాణి మరణించినప్పుడు ఆమె వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. భారత స్వాతంత్ర్య సమరయోధుల్లో ఝాన్సీ లక్ష్మీబాయి ఒకరు. సిపాయిల తిరుగుబాటులో కీలక పాత్ర పోషించారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. బ్రిటిష్ ఫౌజీలతో జరిగిన యుద్ధంలో గొప్ప ధైర్యాన్ని ప్రదర్శించారు. దీంతో ఝాన్సీ రాణి అనే పేరు భారత మహిళల శక్తి, స్వాతంత్ర్య సంకల్పానికి ప్రతీకగా మారింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగిన గోవా విమోచన ఉద్యమం భారతదేశ స్వాతంత్ర్య చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం. గోవాలో పోర్చుగీస్ వలస పాలనకు భారతదేశం ముగింపు పలికి స్వాధీనం చేసుకుంది. గోవా, డమన్, దియు అనే ప్రాంతాలు చాలా కాలంగా పోర్చుగీసు వలస పాలనలో ఉండేవి. భారతదేశం బ్రిటిష్ నుండి స్వాతంత్ర్యం పొందిన తరువాత కూడా గోవా విదేశీ పాలనలోనే కొనసాగింది. డాక్టర్ రామ మనోహర్ లోహియా ఆధ్వర్యంలో మొదటిసారి గోవాలో స్వాతంత్ర్య ఉద్యమం ప్రారంభమైంది. అనంతరం గోవా విమోచన ఉద్యమం ద్వారా పోర్చుగీసు వలస పాలనకు ముగింపు పడింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.